ఏలూరు జిల్లా కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసేందుకు ప్రజల అభిప్రాయాల ఆధారంగా నాయకత్వాన్ని మరింత శక్తివంతం చేయాలని కాంగ్రెస్ పార్టీ కృతనిశ్చయంతో ముందుకు సాగుతోందని ఏఐసీసీ సెక్రటరీ పరిశీలకులు ప్రవీణ్ దావర్ తెలిపారు. ఏలూరు జిల్లా కాంగ్రెస్ కార్యాలయంలో సోమవారం నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ జిల్లా, నియోజకవర్గ, మండల స్థాయిలో నాయకులు, కార్యకర్తల మధ్య అభిప్రాయాలు తెలుసుకునేందుకు ఏలూరు జిల్లాలో ఏడు రోజుల పాటు పర్యటిస్తున్నట్లు చెప్పారు. ప్రజలు, కార్యకర్తలు సూచించిన మార్గంలో పార్టీ ముందుకు సాగుతుందని, రాహుల్ గాంధీ నాయకత్వంలో దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పుంజుకునేలా బలమైన కేడర్ నిర్మాణానికి ఈ యాత్ర ఉపయోగపడుతుందని తెలిపారు. ప్రజల అభిలాష మేరకే డీసీసీ అధ్యక్షుల నియామకం జరుగుతుందని దావర్ స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు రాజనాల రామ్మోహన్ రావు, కాంగ్రెస్ నాయకులు కల్వకొండ శివాజీ, మొవ్వ గోపాలరావు, మాజీ ఎమ్మెల్యే ఎలిజా తదితరులు పాల్గొన్నారు.
Things will go on like this and we will never be able to win an election. Because B J P and dictated by the R S S philosophy, they don't believe in democracy. They are trying to destroy all the democratic institutions in the country. Election Commission is only a glaring example, but they are taking over all the institutions. I, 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 I come from Delhi. I am a member of a, a institute called the India International Center. They are trying to capture that also. They have captured all the educational institutions in the country. They are erasing the name of the greatest Prime Minister.
అధిష్టానం నుండి ఏఐసిసి నుండి వచ్చినటువంటి ఏఐసిసి సెక్రటరీ గారు, మన దేశంలో మనకి స్వాతంత్రం లేకుండా పోయింది, రాజకీయ దుర్భర పరిస్థితి ఏర్పడింది. ఈ రాజకీయ దుర్భర పరిస్థితిని తొలగించాలన్నా ఈ రోజున ప్రజలకి స్వచ్ఛందంగా స్వేచ్ఛగా ఓటు వేసే హక్కు లేకుండా పోయింది. అది తిరిగి సాధించాలన్నా కానీ కేవలం ఒక కాంగ్రెస్ వల్ల మాత్రమే జరుగుతుంది. కాబట్టి ఆ ప్రక్రియలో భాగంగా కాంగ్రెస్ పార్టీని దేశవ్యాప్తంగా బలోపేతం.
ఈ రాష్ట్ర అబ్జర్వర్గా అయినటువంటి మా జిల్లాకి అబ్జర్వర్ కెప్టెన్ ప్రవీణ్ దావర్ గారు నిన్న ఈవినింగ్ వచ్చి ఈ జిల్లా కాంగ్రెస్ కార్యాలయంలో వర్కర్స్ అందరితోటి నాయకులతో మాట్లాడి ఈ రోజున మళ్ళీ జిల్లాలోని ఏడు నియోజకవర్గాల్లో క్యాంప్ చేయడానికి ప్రయాణం అవుతున్నప్పుడు మొట్టమొదటిగా కైకలూరు అటెండ్ అవుతున్నాం. అదేవిధంగా ఈ జిల్లాకి పీసీసీ నుంచి కూడా.